పాకిస్తాన్ పరిస్థితి మనం అనుకున్నంత ఏదో కొద్దో గొప్ప బాగుందనుకోవడం అనేది చాలా పొరపాటు. నిజానికి పాకిస్తాన్ చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. ఈ రోజు ఉగ్రవాదులు కాపాడుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఆ దేశానికి ఎంతో కొంత ఫండింగ్ వస్తున్నది ఈ ఉగ్రవాదుల వల్లనే. ఐఎంఎఫ్ ఇచ్చినటువంటి ఏడు బిలియన్ డాలర్లు కూడా ఖర్చు అయిపోయాయి. ఇంకా మరో ఏడు బిలియన్ డాలర్లు అయితే అడుగుతుంది పాకిస్తాన్. ఇప్పుడు ఐఎంఎఫ్ నుంచి ఒక్క రూపాయి కూడా రాకుండా భారత్ కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేస్తూ పాకిస్తాన్ బ్లాక్ లిస్ట్ లో చేరకపోయినా గ్రే లిస్ట్ లోనైనా సరే చేర్చడానికి అన్ని అవకాశాలని సద్వినియోగం చేసుకుంటుంది భారత్. ఇలాంటి సమయంలో ఈ యొక్క ఉగ్రవాదుల నుండి వచ్చే ఫండ్స్ తో మాత్రమే పాకిస్తాన్ బ్రతుకుతుంది. రెండు వేల పద్నాలుగు వరకు ఇక్కడి నుంచి చాలా ఫండ్స్ అక్కడికి వెళ్ళాయి. అక్కడి నుండి చాలా ఫేక్ నోట్లన్నీ కూడా ఇక్కడికి రావడం జరిగింది. నిజానికి మనం ఎక్కడైతే నోట్లు తయారు చేయడానికి పేపర్ కొంటామో అక్కడి నుంచే పాకిస్తాన్ కూడా కొనుగోలు చేసి అదే పేపర్తో మన యొక్క నోట్ను తయారు చేసి మన దేశానికి ఎక్స్పోర్ట్ చేసి ఒరిజినల్ నోట్స్తో వాళ్ళైతే కొంత లాభం పొందేవారు. అయితే రెండు వేల పద్నాలుగు తర్వాత అన్ని విధాలుగా దారులు మూసుకుపోయాయి. ఎప్పుడైతే బీజేపీ ప్రభుత్వం వచ్చిందో పాకిస్తాన్కి కష్టాలు మొదలయ్యాయి, కరువు కాటకాలు మొదలయ్యాయి. పూర్తిగా సర్వనాశనం అవ్వకపోయినా ఎంతో కొంత అయితే భారత్ నుంచి కొంత సహాయం అయితే చేరింది. కానీ పుల్వామా ఘటన అలాగే పహల్గామ్ ఘటనతో పాకిస్తాన్ పరిస్థితి పూర్తిగా సర్వనాశనం అయిపోయింది, సంకనాకిపోయింది. పుల్వామా ఘటన ఎప్పుడైతే జరిగిందో ఆ ఘటనకి ప్రతీకారంగా భారత ప్రభుత్వం వ్యాపార సామ్రాజ్యాన్ని పూర్తిగా మూసివేసింది. అక్కడి నుంచి దారులు మూసుకుపోవడంతో మూడో దేశం నుంచి పాకిస్తాన్ తన సరుకులైతే భారతదేశానికి అమ్మడం మొదలుపెట్టింది. ఎప్పుడైతే పహల్గామ్ దాడి జరిగిందో ఈ పహల్గామ్ దాడితో భారత ప్రభుత్వం పూర్తిగా నీరును కూడా ఆపేసింది. ఒక్క చుక్క నీరు కూడా పాకిస్తాన్కి వెళ్లకుండా కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపట్టింది. ఇటు సలాల్ ప్రాజెక్ట్ నుంచి అటు బాగ్లిహార్ ప్రాజెక్ట్ నుంచి ఒక్క చుక్క నీరు కూడా వెళ్ళకపోవడంతో ఇప్పుడు సింధు ప్రావిన్స్ కావచ్చు, లేకపోతే పాకిస్తాన్ లో మరికొన్ని ప్రాంతాలు కావచ్చు, ఖరీఫ్ కూడా వేసుకోవడానికి లేకుండా అయిపోయాయి. పూర్తిగా నీరు ప్రవహిస్తేనే దాదాపు ఇరవై రెండు శాతం ఇంకా తక్కువగా వస్తున్నటువంటి పరిస్థితి పాకిస్తాన్ది. అలాంటిది ఇప్పుడు భారత ప్రభుత్వం పూర్తిగా నీరు ఆపేస్తే ఈరోజు పాకిస్తాన్ పరిస్థితి ఏంటి? లోకల్ గా ఉన్నటువంటి మూడు నదులు మాత్రమే పాకిస్తాన్కి ఎంతో కొంత లాభం, కానీ వాటి నిల్వలు కూడా చాలా తక్కువ. ఈ వేసవిలోనే వాటి నిల్వలు అయిపోతాయి. దాని తర్వాత ఏంటి పరిస్థితి అన్నది పాకిస్తాన్కి అర్థం కాలేదు. మరొక వైపు ఇదే మంచి అదునుగా భావించినటువంటి బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఇప్పుడు పాకిస్తాన్ పై దాడులు చేయడం మొదలుపెట్టింది. మొన్న పహల్గామ్ దాడి తర్వాత బలూచిస్తాన్ ఆర్మీ కూడా పాకిస్తాన్ పై విరుచుకుపడి పది మంది పాక్ సైనికుల్ని ఖతం చేసింది. ఈ రోజు కూడా పద్నాలుగు మంది పాక్ సైనికుల్ని ఐఈడి బాంబులతో పేల్చేసి ఖతం చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఎవరితో పోరాడాలో ఎలా పోరాడాలో తెలియక కకావికలమైపోతున్నటువంటి పరిస్థితి. ఒకవైపు ఆఫ్ఘనిస్తాన్ కూడా ఖైబర్ పఖ్తూన్ఖ్వా మీద దాడి చేసి ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో కొంత భూభాగాన్ని తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఇలాంటి సమయంలో భారత్తో యుద్ధం చేయడం అనేది చాలా క్లిష్టతరమైనటువంటి పరిస్థితి. ఇక చైనా అయితే ఏదో ఒక విధంగా ఎయిర్ ఫోర్స్ పరంగా సహాయం చేయగలదు కానీ నేవీ పరంగా, ఆర్మీ పరంగా సహాయం చేయదు. ఎందుకంటే చైనా ఒక్క సైనికుడిని కూడా కోల్పోవడానికి ఇష్టపడదు. పైగా నేవీ విషయంలో ఇప్పుడు చైనా ఎటువంటి సహాయం చేసే పరిస్థితుల్లో లేదు. ఇంకొక వైపు ఏమొచ్చేసి భారత్కి రష్యా, ఇజ్రాయెల్ సహాయం కూడా చేస్తాయి. కాబట్టి వ్యాపార పరంగా చైనా చాలా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి పాకిస్తాన్కి సహాయం చేస్తున్నట్లే ఉంటుంది కానీ అది సరైనటువంటి సహాయం కాదు. ఎందుకంటే చైనా చేసినటువంటి ఒక రాడార్ వ్యవస్థ కూడా ఈరోజు ఎందుకు పనికి రాకుండా పోయింది. మన భారత దళాలు అక్కడ గాలిలోనే వాటిని పూర్తిగా నాశనం చేసింది. మరి చైనా వ్యవస్థకే దిక్కు లేకపోతే ఇంకా పాకిస్తాన్ పరిస్థితి ఏంటి? ఇలాంటి సమయంలో ఈ త్రివిధ దళాలు ఆపరేషన్ సింధూర్ పేరుతో చేసినటువంటి దాడికి దాదాపు తొమ్మిది స్థావరాల్లో వంద మంది ఉగ్రవాదులైతే హతమైపోయారు. ఈ వంద మంది ఉగ్రవాదులు పాకిస్తాన్ పెంచుకుంటున్నటువంటి ముద్దు బిడ్డలు. ఈ ముద్దు బిడ్డలు ఈ రోజు చనిపోవడంతో పాకిస్తాన్ ఏడుపుకి అద్దు అదుపు లేకుండా పోయింది. దాని కన్నీరు ఇంకా ఆగడం లేదు. ఎందుకంటే అక్కడి నుంచే వాళ్ళకి ఫండ్స్ వస్తాయి. ఒక్కొక్క ఉగ్రవాదిని తయారు చేయడానికి ఈ డెబ్బై సంవత్సరాల కాలంలో పాకిస్తాన్కి ఒక్క ఉగ్రవాదిని తయారు చేయడానికి పది లక్షల డాలర్లు ఖర్చు పెట్టింది యావరేజ్గా. అంటే ఎంత దాని నుంచి ఫండ్ వస్తుందో మీరే ఆలోచించండి. మరి పాకిస్తాన్ కష్టపడి సంపాదించిందా? కాదు. కేవలం ధర్మ విరాళాల పేరుతో ముస్లిం స్టేట్స్ ఏవైతే ఉన్నాయో ఇస్లామిక్ స్టేట్స్, ఆ దేశాల దగ్గరికి వెళ్ళి ధర్మ విరాళాలు అడిగి కొంత సొమ్ముని ముంబై, ఢిల్లీ, కలకత్తా ఇలా కొన్ని ప్రాంతాలని లక్ష్యంగా చేసుకుని వ్యాపారస్తుల్ని, అలాగే కాంట్రాక్టుల్ని, సంపన్నుల్ని లక్ష్యంగా ఎన్నో విధాలుగా దాడులు చేసి, బ్లాక్మెయిల్ చేసి, కిడ్నాపులు చేసి వారి నుంచి కూడా కొంత డబ్బు తీసుకుంది. ఈ డబ్బు చోటా షకీలు అలాగే దావుద్ ఇబ్రహీం లాంటి వాళ్ళు ఎంతో పాకిస్తాన్కి ఇచ్చారు. దాదాపు దావుద్ ఇబ్రహీమే తన సొంత ఆస్తులు తను కలగడమే కాకుండా పన్నెండు వేల కోట్ల రూపాయలు పాకిస్తాన్కి ఇచ్చాడు. ఇక చోటా షకీల్ ఎంత ఇచ్చాడో లెక్కే లేదు. మరికొంతమంది ఉగ్రవాదులు ఎంత ఇచ్చారో అంతే లేదు. ఇలా ప్రతి ఉగ్రవాది కూడా పాకిస్తాన్కి ఇస్తూ ఉంటాడు. ఇక పాకిస్తాన్లో ఉన్నటువంటి ఎన్నో ఈ ఉగ్ర సంస్థలు ఇంకా పాకిస్తాన్కి ఇచ్చినంత డబ్బు ఇంకెవరో ఇవ్వకపోవచ్చు. అందుకే ఈరోజు మసూద్ గారిని నాలుగంచెల సెక్యూరిటీతో పాకిస్తాన్ కాపాడుతుంది. వంద మంది ఉగ్రవాదులు చంపిస్తే కన్నీరు మున్నీరై పాకిస్తాన్ సైన్యం కూడా ఈరోజు గౌరవ వందనంతో వాళ్ళని ఖననం చేస్తుందంటే ఇంతకంటే ప్రపంచానికి రుజువులు ఏం కావాలి? అంతేకాకుండా ఆ దేశ రక్షణ మంత్రి స్వయంగా మేము ముప్పై సంవత్సరాలుగా పాశ్చాత్య దేశాల కోసం ఉగ్రవాదాన్ని పెంచి పోషించామని కూడా ఒప్పుకున్నాడు. అంతేకాకుండా ఆ దేశంలో మరొక నాయకుడు బిలావల్ భుట్టో కూడా ఉగ్రవాదాన్ని పెంచిన మాట వాస్తవమే అని ఒప్పుకున్నాడు. ప్రపంచానికి ఇంతకంటే రుజువులు కావాల్సి వస్తే ఇంకా మనం ఏం చేయలేం. ఐక్యరాజ్య సమితి కూడా ఇంకా ఆలోచిస్తూ ఉంది. ఈ మసూద్ కూడా కాకుండా ఇంకా హఫీజ్ సయీద్ కూడా ఎవడు వీడు లష్కరే తోయిబా చీఫ్ వీడిని, అలాగే జైషే మహమ్మద్ చీఫ్ వీడిని కూడా పెంచిపోసింది పాకిస్తాన్. అయితే రెండు వేల ఒకటిలో ఈ లష్కరే తోయిబాకి అలాగే పాకిస్తాన్కి కొన్ని విషయాల్లో పడలేదు. దాంతో లష్కరే తోయిబాని పాకిస్తాన్ కొంచెం గెంటి వేసింది. అంటే వీళ్ళిద్దరికీ ఫండింగ్ విషయంలో చిన్న దెబ్బలాట వచ్చింది, అంతే తప్ప ఉగ్రవాదం విషయంలో కాదు. దాంతో జైషే మహమ్మద్ పాకిస్తాన్ లో పెద్దగా పాగా వేయడం మొదలుపెట్టింది. ఇలా ఉగ్రవాదులు పెంచుకుంటూ ఈ రోజు పది సంవత్సరాలుగా ఆ ఉగ్రవాదంతో వచ్చినటువంటి ఫండ్తోనే పాకిస్తాన్ ఈ రోజు పెంచి పోషించబడుతుంది. ఒక్కొక్కరు పది లక్షల డాలర్లు పెట్టుకొని పెంచింది దేనికి? అలాగే కశ్మీర్ కూడా ఈ రోజు అల్లుకొల్లాలం అయిపోవడానికి కారణం ఏంటంటే ఇక్కడ నుండి వచ్చినటువంటి ఫండు అక్కడ యువతకి రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు ఇస్తూ ఆర్మీపై దాడులు చేయాలి, లోకల్ పోలీసులపై దాడులు చేసే విధంగా ఎన్నో ఏర్పాట్లు జరిగాయి. అందుకే మన ఆర్మీని చూస్తే పాకిస్తాన్ యువకులు అదే విధంగా అక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు కూడా మన వాళ్ళపై రాళ్ళు రువ్వుతూ ఉంటారు. అసలు మన కాశ్మీర్ రాష్ట్రానికి భారతదేశానికి సంబంధం లేదు, ఇది అల్లా యొక్క భూమి అంటూ అక్కడ యువతని చెడమార్గం పట్టే విధంగా చేశారు. ఎప్పుడైతే త్రీ సెవెంటీ రద్దు అయిందో అప్పటి నుంచి కాశ్మీరీలో కూడా మార్పు వచ్చింది. మేము అనుకున్నదంతా తప్పు, ఇదంతా కూడా ఈరోజు భారత ప్రభుత్వం మా వైపే ఉంది, మా శాంతి కోసం ఇన్ని రోజులు కోరిందంటూ వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు. ఇలాంటి సమయంలో కశ్మీర్లో జరిగినటువంటి ఈ ఉగ్రదాడి ఏదైతే ఉందో ఈ ఉగ్రదాడి ఇప్పుడు పాకిస్తాన్ కొంప ముంచేసింది. నిజానికి మనం ఇరవై ఆరు మందిని కోల్పోయాం, అది మాత్రం దుర్ఘటన, అది దురదృష్టమే. కానీ ఈ యొక్క దురదృష్టాన్నే అదృష్టంగా మార్చుకుంది భారత్. ఇప్పుడు పూర్తిగా పాకిస్తాన్లో ఎంతో కొంత చేస్తున్నటువంటి ఆ వ్యాపార సామ్రాజ్యం కూడా ఆగిపోయింది. అలాగే మనం ఎగుమతులు చేస్తున్నటువంటి సరుకులు కూడా ఆగిపోయాయి. దీంతో మనకు వచ్చే నష్టమేమి లేదు, ఎంతో కొంత పాకిస్తాన్కే తప్ప మనకు వచ్చే నష్టమేమీ లేదు. అయితే ఇప్పుడు ఈ షహబాజ్ షరీఫ్ బలిపశువు అయిపోయాడు. ఒకవైపు ఖైబర్ పఖ్తూన్ఖ్వాని తీసుకోవడానికి ఆఫ్ఘనిస్తాన్, మరొక వైపు బలోచిస్తాన్ సపరేట్ దేశం కావడానికి లిబరేషన్ ఆర్మీ, మరొక వైపు ఈ సింధు ప్రావిన్స్, పంజాబ్ ప్రావిన్స్ ఈ రెండు కూడా సపరేట్ దేశం అయిపోవడానికి ప్రణాళికలు రచిస్తున్నారు. ఎందుకంటే ఎక్కడా కూడా పాకిస్తాన్ తన సొంత భూభాగాన్ని అభివృద్ధి చేయడానికి ముందుకు రాలేదు. బలోచిస్తాన్ ని పూర్తిగా వదిలేసి అక్కడ ఖనిజ సంపదని లాక్కుంటుంది. నలభై మూడు శాతం భూభాగం ఉన్నటువంటి బలోచిస్తాన్ లో జనాభా చాలా తక్కువ, పైగా వాళ్ళు అణగారినటువంటి వర్గానికి చెందినటువంటి వారు. అందుకే అక్కడ దానికి ఖనిజ సంపదే కనిపించింది తప్ప తన ప్రజానీకం కనిపించలేదు. మరొక వైపు సింధు ప్రావిన్సు అలాగే పంజాబ్ ప్రావిన్స్ ని డబ్బు పరంగా వాడుకుందే తప్ప ఆ రాష్ట్రాలని అభివృద్ధి చేయలేదు. కేవలం పెషావరు, లాహోరు ఇలా కరాచీ లాంటి నగరాల్ని అభివృద్ధి చేసుకుంటూ ఎంతో కొంత లాభం చెందింది. మరొక వైపు ఆఫ్ఘనిస్తాన్ పౌరులు కూడా బయటికి పంపించేస్తుంది. అందుకే ఆఫ్ఘనిస్తాన్కి దీనికి గత కొద్ది రోజులుగా పడడం లేదు. పీఓకే ప్రజలు కూడా ఈరోజు పాకిస్తాన్ లో కలిసి ఉండడానికి ఇష్టపడడం లేదు. ఎందుకంటే పీఓకే ప్రజలు కూడా కేవలం ఖనిజ సంపదకు ఉపయోగించిందే తప్ప వాళ్ళని కూడా అభివృద్ధి చేయలేదు. ఎందుకంటే వాళ్ళు పాకిస్తాన్ ఆధ్వర్యంలో ఉంటారు తప్ప పాకిస్తాన్ దేశంలో భాగంగా ఉండరు. వాళ్ళు స్వతంత్రంగా ఒక ప్రధానిని కలిగి ఉంటారు, ఒక సుప్రీంకోర్టును కూడా కలిగి ఉన్నారు. ఇలా అభివృద్ధి చేసుకుంటూ పోతే ఏంటి ఉపయోగం మనకి, ఇది సపరేట్ దేశం కదా అని పాకిస్తాన్ భావించిందే తప్ప మన వాళ్ళు అనుకుని ఏ రోజు కూడా పీఓకేని భావించలేదు. ఈ త్రీ సెవెంటీ రద్దు వచ్చిన తర్వాత కాశ్మీరీ ప్రజలు చూసిన తర్వాత వాళ్ళ యొక్క జీవన విధానం పూర్తిగా మారిపోతే ఏ విధంగా ఈ రోజు ప్రశాంతంగా బ్రతుకుతున్నారో, నలభై రెండు వేల మంది యువత ఈ రోజు స్వయం ఉపాధిలో బ్రతుకుతుంటే ఇది ఎవరికీ కనిపించకపోయినా పీఓకే ప్రజలకైతే కనిపిస్తుంది. కాబట్టి మేము కూడా భారత్లో విలీనమైపోవడానికే ఇష్టం అంటూ అక్కడ ప్రజలు కూడా సుముఖత చూపించారు. అందుకే ఇప్పుడు అక్కడ చాలా మంది ఉగ్రవాదులు లోకల్లో ఉన్నటువంటి ప్రజల్ని, యువతని, చిన్నపిల్లల్ని మళ్ళీ మదర్సాలో చేర్పించి మళ్ళీ వాళ్ళకి విషం ఎక్కిస్తున్నారు. అయినా సరే జమ్మూ కాశ్మీర్ను చూసిన తర్వాత వాళ్ళకి ఇవేమి నమ్మబుద్ధి కావడం లేదు. అందుకే భారత్లో విలీనమైపోవడానికే అరవై రెండు శాతం ప్రజలు ప్రత్యక్షంగానే వాళ్ళ యొక్క అభిప్రాయాలను చెప్పారు. ఇంకా లోపల మరో పది పదిహేను శాతం అయితే ఉంటారు. కాబట్టి జమ్మూ కాశ్మీర్కి ఎప్పుడైతే త్రీ సెవెంటీ రద్దు అయిందో అప్పటి నుంచి కూడా ఉగ్రవాదులకి పాకిస్తాన్కి అర్థమైంది ఏంటంటే, ఇక మనం జమ్మూ కాశ్మీర్ని కాపాడుకోలేకపోతే పీఓకేని కూడా కాపాడుకోలేము, పీఓకేని కాపాడుకోలేకపోతే ఏదో ఒక రోజు పాకిస్తాన్ ఈ ఉగ్రవాదంతో బ్రతుకుతుంది కాబట్టి ఆ ఉగ్రవాదంతో బ్రతికే పరిస్థితులు కూడా ఉండవు. కాబట్టి మన బ్రతికే వ్యర్థమైపోతుంది, మన బ్రతికే అగమ్య గోచరం అయిపోతుంది. కాబట్టి ఇలాంటి సమయంలో మనం పీఓకేని కాపాడుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేసింది. కానీ త్రీ సెవెంటీ రద్దుతో దానికి ఆ ఆశలు కూడా పోయాయి. అందుకే పీఓకేలో ఎన్నో ఉగ్ర సంస్థలు ఉన్నాయి ఈరోజు. ఆ ఉగ్ర సంస్థల్ని అక్కడ ఉన్నటువంటి ప్రజలు వ్యతిరేకించకపోయినా ఇప్పుడు సమర్థించే పనిలో కూడా లేరు. అందుకే ఇప్పుడు ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉంది. ఆ దేశ ప్రధాని షెహబాజు ఒక బలిపశువు అయిపోయాడు. అందుకే వీడికి ఇచ్చేశారు తప్ప నవాజ్ షరీఫ్ ఈ ప్రధానమంత్రిగా చేయడానికి ఇష్టపడలేదు. అతనికి కూడా తెలుసు పాకిస్తాన్ మంచి పరిస్థితుల్లో లేదు, ఏదో ఒక రోజు అంత బాధ్యత నా మీదే పడుతుందని. ఎప్పుడైతే ఈ అటారీ వాఘా సరిహద్దులు మూసేశారో మెడికల్ పరంగా కూడా పాకిస్తాన్ ప్రజలు ఇబ్బందులు పాలవుతున్నారు. నీటి యుద్ధాలు త్వరలో రాబోతున్నాయి కాబట్టి ఈ నీటి యుద్ధాలతో రేపు ప్రజలే ఆ ప్రభుత్వంపై పడే పరిస్థితులు ఉన్నాయి. ఎంతో మంది పాకిస్తాన్ ప్రజలు ఈ రోజు మనం చూసుకున్నట్లయితే భారత ప్రజలకి క్షమాపణలు చెబుతూ ఈ ఒక్కసారి మమ్మల్ని మాఫ్ చేయండి, మాఫ్ చేయండి అంటున్నారు. అంటే క్షమించండి, క్షమించండి అంటున్నారు. నిజానికి వీళ్ళు మంచిగా ఉన్నంత వరకు మంచి మల్లన్న, అవసరం తీరిపోయిన తర్వాత బోడి మల్లన్న అనే రకం. వీళ్ళు ఇప్పుడు ప్రశ్నిస్తే వాళ్ళ ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, వాళ్ళు మాట్లాడాలనుకుంటే వాళ్ళ ప్రభుత్వంతో మాట్లాడాలి, వీళ్ళు ఏదైనా చేయాలనుకుంటే ఆ ప్రధానితో చేయాలి. ఎందుకంటే వీళ్ళు ఈ రోజు మనం మంచిగా ఉన్నారు కదా అని మారామంటే రేపు పొద్దున్న మనకే వీళ్ళు పక్కనే ఉన్నటువంటి బల్యాలుగా మారుతారు. ఎందుకంటే బంగ్లాదేశ్ ని మనం ఏ విధంగా అయితే విడదీసామో ఈ రోజు అదే విధంగా బలూచిస్తాన్ కూడా విడదీసే అవకాశాలు ఉంటాయి. కానీ బంగ్లాదేశ్ కి మన మీద కృతజ్ఞత లేదు, కృతజ్ఞత ఉంది తప్ప కృతజ్ఞత ఈ రోజు చూపించట్లేదు. అది ఈ రోజు అది మనపై విషం చిమ్ముతూ ఉంది. చూశారుగా బంగ్లాదేశ్ లో ఎంతమంది హిందువులు ఊచకోతకు గురయ్యారు. అయితే ప్రధాని నరేంద్ర మోదీ గారు ఏమంటున్నారంటే, అది ఎంత విషం చిమ్మినా సరే ఈ రోజు పాకిస్తాన్ తో విడిపోయింది కాబట్టి మనకి కొంత బలం వచ్చింది. అలాగే బలోచిస్తాన్ రేపు మనకి కృతజ్ఞత చూపించకపోయినా పర్వాలేదు, కానీ బలోచిస్తాన్ ని ముక్కలు చేసి సింధు అలాగే పంజాబ్ ప్రావిన్స్ ని సపరేట్ గా చేసి ఖైబర్ పఖ్తూన్ఖ్వాని అటు ఆఫ్ఘనిస్తాన్ కి అప్పచెప్పిస్తే ఇలా మూడు దేశాలుగా పాకిస్తాన్ మూడు ముక్కలు అవుతుంది తప్ప పాకిస్తాన్ అనేది ప్రపంచ పటంలో ఉండదు. ఆ విధంగా ఎవరికి ఏ నష్టం లేకుండా అందరికీ న్యాయంగా విడదీస్తే ఇక్కడ పాకిస్తాన్ అనేది ప్రపంచ పటంలో ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.